హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మీ Sanju. Welcome to Kharagpur vlogs. ఇది లాస్ట్ మంత్ వీడియో అండి. లాస్ట్ మంత్ నవంబర్ 12న ఏకాదశి నాడున చాలా ఏనుగులు ఖరగ్పూర్లోకి వచ్చేసాయి. అవి పెంచుకునేవి సర్కస్ నుంచి తప్పిపోయి రాలేదు. అవి అడవి నుంచి వేరే అడవికి వెళ్ళడానికో మరి ఏంటో తెలియదు, ఫుడ్ కోసం వెతుక్కుంటూ మరి అయితే ఊరిలోకి వచ్చేసాయి. మేము ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి 4 o'clockకి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో పూజ చేస్తుండగా చాలా గోలగోలగా బయట వినిపిస్తే బయటకు వెళ్ళి చూసేసరికి చాలామంది డిస్కస్ చేస్తున్నారు, ఏనుగులు వెనక వైపు ఉన్నాయి, ముందు వైపు ఉన్నాయి అని. కానీ నేను అప్పటికి చూడలేదు. మేమున్న పాత ఇల్లు క్రాస్ అయ్యి ట్రాక్స్ పై నుంచి అవి వేరే రూట్ వైపు వెళ్ళాయని చెప్పారు. నేను పూజ ముగించుకున్నాక ఏనుగుల్ని చూడాలని నేను ఇంకా స్కూటీలో వెళ్ళాను. చూసేసరికి ఇవన్నీ నేను తీసుకున్న వీడియోసే. నాకైతే దూరం నుంచి ఏనుగులు కనబడుతున్నాయి, బట్ ఈ వీడియోలో అయితే కనబడలేదు. చాలా జూమ్ చేశాను, బట్ కనబడలేదు. ఆ ఏనుగులు నైట్ మొత్తం ఎక్కడి నుంచో నడుచుకొని వచ్చిన వీడియోస్ అన్నీ నేను లాస్ట్ టైం పెట్టాను. ఇది నేను తీసుకున్న వీడియోస్. ఆ ఏనుగులు అలా మా ఇంటి వైపు నుంచి వెళ్ళి అక్కడ ట్రాక్స్ ఉంటాయి, ట్రాక్స్ని క్రాస్ అయ్యి ఇంకో ఏరియాకి వెళ్ళాయి. సౌత్ సైడ్ అని ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో కొంచెం అంటే ఎక్కువ మొక్కలు చెట్లతో ఇలా నిండు ఉంటుంది. ఇల్లులు ఉంటాయి, బట్ ఇలా ఫారెస్ట్లా ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి 5:30 అయ్యేసరికి ఒక చాందమారి హాస్పిటల్ పక్కన ఒక గ్రౌండ్ ఉంది. యాక్చువల్లీ అది గ్రౌండ్గే ఉండేది, కానీ వర్షాలు పడి దానివల్ల ఇది ఒక చిన్న ఫారెస్ట్లా తయారైపోయింది. వాటికి ఎలా తెలుసో ఏంటో తెలియదు, బట్ రూట్ని అలాగా వాటికి తెలిసిన రూట్లా నడుచుకుంటూ ఆ ఫారెస్ట్లోకి వెళ్ళి 5:30, 5 to 5:30 around ఆ ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోయేవి. అడవి లోపలికి వెళ్ళి ఉండిపోయాయి. టోటల్ 11 ఏనుగులు అని చెప్పారు. బట్ 2 ఏమో వేరే రూట్ ఎక్కడికో వెళ్ళిపోయావి, 9 మాత్రం ఇటువైపు వచ్చాయని చెప్పారు. ఇవన్నీ నైట్ టైం ఆ వాక్ చేస్తూ ఒక ఊరు నుంచి ఒక ఊరికి వచ్చిన వీడియోస్ ఇవన్నీ. చాలామంది క్యాప్చర్ చేసినవి వెంట వెంటనే నేను పోస్ట్ చేసేటప్పుడు నాకు ఇవన్నీ రాలేదు. కాసేపు లేట్ అయ్యాక ఈ వీడియోస్ అన్నీ నా దగ్గరకు వచ్చాయి. సో మీ అందరికీ చూపిద్దామని ఇవి తీసుకొచ్చాను. అలా ఎర్లీ మార్నింగ్ 5:30 6 లోపల ఆ లోపలికి వెళ్ళిపోయావు. అంటే అది మేము మనుషులు తిరుగుతున్న ఏరియాయే, బట్ అది కొంచెం ఎక్కువ గ్రీనరీగా ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల వాటికి అది వీలుగా ఉండడం వల్ల లోపలికి వెళ్ళిపోయి ఉండిపోయావి. దగ్గర దగ్గర 9 ఎలిఫెంట్స్, అందులో 2 చిన్నవి ఉన్నాయి, మిగతావన్నీ పెద్దవి. అవి ఆకులు తింటూ అక్కడే ఉన్నాయి. మళ్ళీ అలా ఉన్నాయి. మేము వెళ్ళి చూసేసరికి దూరం నుంచి చూస్తున్నాం, బట్ అవి అక్కడే ఉండిపోయావి. ఈవినింగ్ 5:30 ఇలా అయ్యేసరికి, ఇంకా వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చీకటి పడేసరికి మళ్ళీ అవి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ బయలుదేరాయి. బట్ ఫారెస్ట్ ఆఫీసర్ మాత్రం వాటిని అలాగా వాటి వెంటనే వస్తూనే ఉన్నారు. అవి అంటే మనుషులకి ఎవరికైనా హాని చేస్తాయేమో అని. బట్ అవి ఎవరికి హాని చేయకుండా వాటికి తెలిసిన రూటే అన్నట్టు మంచిగా నెమ్మదిగా నడుచుకుంటూ వీళ్ళు చేసిన గోల వల్ల కొంచెం హడావుడిగా అవి బెదిరాయి. బట్ అవన్నీ పట్టించుకోకుండా నెమ్మదిగా వెళ్ళిపోయాయి. 2 చిన్న చిన్న ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. వాటిని సంరక్షించడానికి అవి చేస్తున్నట్టు అనిపిస్తూ ఉండాలి. ఇలా ఈవినింగ్ కొంచెం చీకటి అయ్యేటప్పటికి మళ్ళీ బయలుదేరి ఒక ఊరు ఉంది, ఐమా ఐఐటి వైపు వెళ్ళాయి. కలైకుండ ఇవన్నీ క్రాస్ అయ్యి అక్కడ కూడా ట్రాక్స్ ఉన్నాయి. ఆ ట్రాక్స్ని అన్నిటినీ క్రాస్ అయ్యి అవి అక్కడ నుంచి నెమ్మదిగా ఇంకో ఊరు వైపు వెళ్ళిపోయాయి. ఆ వీడియోస్ అన్ని ఇలా మేము ముందుకు తెచ్చాను. ఆ 2 డేస్ మాత్రం ఆ ఏనుగుల చర్చ చాలా జరుగుతూనే ఉంది. జనాలు మొత్తం పనులు మానేసి వాటిని చూడడానికే వెళ్తూనే ఉన్నారు. ఇలా ట్రాక్స్ని క్రాస్ చేస్తూ వెళ్ళాయి. ఆ వీడియోస్ చూడండి. దగ్గర దగ్గర మేము కౌంట్ చేసాం 9, బట్ 11 ఉన్నాయి అని చెప్పారు. 2 ఏమో వేరే రూట్లో వెళ్ళిపోయావి అనేసి. ఇటువైపు అటువైపు చాలామంది పబ్లిక్ వాటిని గోల్ చేస్తూ బెదరగొడుతూ ఆ వాళ్ళతో ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. కానీ అవి ఎవరిని ఏమి హాని చేయకుండా నెమ్మదిగా వెళ్ళిపోయాయి. చెప్పాలంటే మా చుట్టుపక్కల మొత్తం పొలాలు, చిన్న చిన్న అడవులు కూడా ఉన్నాయి. ఎటు వెళ్ళిపోయాయో తెలియలేదు. బట్ ఇదండి ఖరగ్పూర్లో ఏనుగులు వచ్చాయి. చిన్నప్పటి నుంచి అయితే నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అవి కూడా అడవిలో ఉన్న ఏనుగులు ఇలా ఊర్లోకి రావడం. అవి ఎందుకు పాపం ఫుడ్ కోసం వచ్చాయో వాటర్ కోసం వచ్చాయో తెలియదు. బట్ ఇలా జనాల మధ్యకు వచ్చాయి. ఎవరికి ఏ హాని చేయలేదు. చిన్న చిన్న గేట్లని పగలగొట్టడం, గోడల్ని పగలగొట్టడం ఇలాంటివి అయితే చేశాయి.
ఈ వీడియో మాత్రం నేనే షూట్ చేశాను, నేను షూట్ చేయలేదు. నేను స్కూటీ డ్రైవ్ చేస్తుంటే మా బ్యాక్ సైడ్లో మా చెల్లి కూర్చుండాలి, తను షూట్ చేసింది. మేము ఏనుగులు చూద్దామని ఒక రూట్ నుంచి ఇంకో రూట్కి వెళ్తుండగా మేము ఆ రూట్లో ఇంక వెళ్దామని సడన్గా రెండు పెద్ద పెద్ద ఏనుగులు రోడ్డు పైకి వచ్చాయి.
ఏ వీడియో రావట్లే.
దాని తర్వాత వీళ్ళు వచ్చారు. వీళ్ళకి మేము చెప్పాము అటువైపు వెళ్తున్నాయని. వీళ్ళేమో ఇంకా అగ్గిని తీసుకొని వీళ్ళు ఇలా వెళ్తున్నారు.
అరే అలాగని కాదు, కనిపించట్లేదు. ఫాగ్ ఫాగ్ ఉంది.
మరొక అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.